దున్నపోతు పండుకున్నట్టు పండు.
ఏంటి స్వప్న అట్లా వెళ్తివి?
ఆడందరూ కోడుమూరు పోతున్నారు, పోదురా.
लेकिन एक सेकंड।
మరెక్కడ పోతావు?
దొడ్డి వేస్తాను.
దొడ్డికేమి ఇప్పుడు అంత అవసరమా? ఫస్ట్ కోడుమూరు పోయేసిరా.
అమ్మ, చంపుతావా నన్ను? ఏంటికి ఇంత కోడుమూరికి?
ఆడ టచ్ సెల్లు ఫ్రీ ఇస్తారంట, 3000 ఇస్తారంట, 10 గిఫ్ట్లు ఫ్రీ ఇస్తారంట, పోదురా.
అయితే పోదాంపా. అందరికీ నమస్తే అన్న, తెలుసు కదా నేను మీ సాగర్. నేనైతే ఈరోజు మన కోడుమూరులోని ఎస్ఆర్ఎస్ మొబైల్ షాప్లో ఉన్నా. ఇక్కడ వివో V60 mobile అయితే లాంచ్ అవ్వడం జరిగింది. 12వ తేదీ నుంచి 19వ తేదీ వరకు అయితే ఫ్రీగా బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ బుక్ చేసుకున్న వారికి 1+1 offer with 1 year warranty, 3000 coupon cash, 10 గిఫ్ట్లు కూడా ఇవ్వబడును. 19వ తేదీ నుంచి 30వ తేదీ వరకు అయితే మొబైల్ అయితే సేల్ అవుతుందండి. ఇక్కడ మొబైల్ ఉన్న వారికి 3000 కూపన్ క్యాష్ మరియు 10 గిఫ్ట్లు, 1+1 ఆఫర్ కూడా ఉంటుందండి. వీళ్ళ ఐడిని ఫాలో చేసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ బాక్స్లో మీ పూర్తి అడ్రస్ మరియు నెంబర్లను సెండ్ చేయండి. అందులో నుంచి 10 నెంబర్స్ని ర్యాండమ్గా సెలెక్ట్ చేసి వాళ్ళకు కూడా 10 బహుమతులు అయితే ఇవ్వబడునండి. మీకు పూర్తి వివరాలకు పైన నెంబర్లు ఇస్తున్నా, కాల్ చేసి తెలుసుకున్నాను. వీళ్ళ అడ్రస్ వచ్చేసి మన కోడుమూరులో అరుణోదయ బుక్ స్టాల్ ఆపోజిట్. ఇక్కడ ఈఎంఐ పద్ధతి కూడా కలదు.